ఖురాన్ నుంచి ఒక విషయం చెప్తారు. మహమ్మద్ ప్రవక్త గారి మీద తనను హత్య చేసేందుకు కుట్రదారులందరూ కూడా ఒక్కచోట ఏకమవుతారు. సత్య సందేశాన్ని సహించలేని వీరంతా కూడా మహమ్మద్ ప్రవక్త గారిని ఎలా హత్య చేయాలి అని చెప్పి చర్చ జరుపుతారు. అక్కడ రెండు మూడు ప్రతిపాదనలు పెడతారు. రెండు మూడు ప్రతిపాదనలు పెట్టిన తర్వాత చివరగా అక్కడ అబూ జహల్ అనే ఒక కుట్రదారుడు ఒక ప్రతిపాదన చేస్తాడు. ఆ ప్రతిపాదన కుట్రదారులకు అందరికీ నచ్చుతుంది. ఈ అబూ జహుల్ అనే ఆయన కుట్రదారుడు ప్రతిపాదన చేస్తూ తాను అంటాడు, అన్ని తెగల నుంచి ఒక్కో గొప్ప వంశీయుడిని, అంటే ఆ ప్రాంతంలో పలుకుబడి ఉన్న కుటుంబం నుంచి ఒక యువకుణ్ణి ఎంపిక చేసి ఆ కుటుంబ సభ్యులందరికీ కూడా కత్తులిచ్చి వాళ్ళందరూ కూడా మహమ్మద్ ప్రవక్త గారి మీద ఒక్కసారిగా దాడి చేస్తే అప్పుడు నేరం అందరి మీద పడుతుంది కాబట్టి అప్పుడు అబ్దే మునాఫ్ తెగ, అంటే మహమ్మద్ ప్రవక్త గారి తెగ, మిగతా అన్ని తెగలతో కూడా పోరాటం చేయలేదు కాబట్టి హత్య చేసిన తర్వాత మహా అయితే పరిహారం ఇవ్వమని చెప్పి అంటారు, పరిహారం ఇచ్చేస్తే సరిపోతుంది అని చెప్పి అబూ జహల్ అనే కుట్రదారుడు ప్రతిపాదిస్తాడు. ఈ ప్రతిపాదన కుట్రదారులందరికీ కూడా నచ్చుతుంది. నచ్చిన తర్వాత ఆ ప్రాంతంలో పలుకుబడి ఉన్న ఆ కుటుంబాల నుంచి ఒక్కో యువకుడిని ఎంపిక చేసి వాళ్ళందరికీ కత్తులిచ్చి వాళ్ళంతా కూడా మహమ్మద్ ప్రవక్త గారిని హత్య చేసేందుకు మహమ్మద్ ప్రవక్త గారి ఇంటిని చుట్టుముడతారు. మహమ్మద్ ప్రవక్త గారికి ఈ విషయం ముందుగానే తెలిసిపోతుంది. తెలుసుకున్న తర్వాత ఆయన చిరునవ్వుతో నవ్వుతూ గుప్పుడు ఇసుక తీసుకుని ఆ ఇసుకను చిరునవ్వుతో నవ్వుకుంటూ హత్య చేయడానికి వచ్చిన కుట్రదారుల నెత్తులు తలల మీద చల్లుకుంటూ చిరునవ్వుతో నడుచుకుంటూ వెళ్ళిపోతాడు. హత్య చేయడానికి వచ్చిన వారంతా కూడా ఎవరు కూడా ఏమీ చేయలేకపోతారు. కారణం, దొంగ దెబ్బ తీసేవాడు, వెన్నుపోటు పొడిచేవాడు ధర్మం ముందర తల వంచక తప్పదు కాబట్టి. ఎందుకంటే సత్యం ముందు అసత్యం, ధర్మం ముందు అధర్మం అణిగిపోవాల్సిందే అని ఖురాన్ చెబుతుంది. అభాండాలు వేయడం, మాయోపాయాలు పన్నటం, పరువు ప్రతిష్టలను దెబ్బతీయడం, ఇటువంటివన్నీ కూడా చౌకబారు రాజకీయాలన్నీ కూడా తాత్కాలికంగా విజయాన్ని సాధించవచ్చు. కానీ చివరకు మాత్రం సత్యవంతులదే విజయం అవుతుంది అని చెప్పి ఖురాన్ చెబుతుంది, ఇస్లాం చెబుతుంది, ఏ మతమైనా ఇదే చెబుతుంది.